పడుకున్న వెంటనే నిద్ర పట్టాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాలు వాడుకోవాలి అనేటువంటి పద్ధతిలో భాగంగా రెండు ఫార్ములాస్ గురించి తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మరొక కొత్త ఫార్ములాని పడుకున్న వెంటనే నిద్ర కలిగేందుకు ఎలా తయారు చేసుకుని వాడుకోవాలో తెలుసుకోబోతున్నాం. ఈ ఫార్ములా తయారీకి కావాల్సిన పదార్థాలు కేవలము రెండే రెండు. ఈ రెండు పదార్థాలు కూడా ఇంచుమించు అందరికీ తెలిసినటువంటి పదార్థాలే. మరి ఆ యొక్క పదార్థాలను ఏ రేషియోలో కలుపుకోవాలి, ఎంత కలుపుకోవాలి, ఏ పద్ధతిలో కలుపుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి, ఏ అనుపానంతో వాడుకోవాలి మొదలగు వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క ఫార్ములా అంటే ఈ యొక్క ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే, జాజికాయల చూర్ణము ఒక పది గ్రాములు తీసుకోండి. కేవలము పది గ్రాములు మాత్రమే జాజికాయల చూర్ణం తీసుకోవాలి. జాజికాయలు తెలుసు కదా మనకు, నట్మెగ్ అనేటువంటి పేరుతో ఈ జాజికాయలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. సువాసన భరితమైనటువంటి ద్రవ్యం ఈ జాజికాయలు. కిళ్ళీల తయారీలోను, అదేవిధంగా తాంబూలం సేవనలోను, అదేవిధంగా కొన్ని రకాలైన ఆహార పదార్థాలు వంటకాల తయారీలో కూడా సువాసన ద్రవ్యంగా కూడా ఈ యొక్క జాజికాయను వాడుతూ ఉంటారనమాట. ఈ జాజికాయ మానసిక ప్రశాంతతకు పెట్టింది పేరని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే మనస్సు అతలాకుతలంగా ఉండి మానసిక ఒత్తిడిగా ఉన్నప్పుడు ఈ జాజికాయను మనం ఏదో ఒక పద్ధతిలో కొద్ది ప్రమాణంలో వాడుకోవడం వల్ల మనసు ప్రశాంతత కలిగేందుకు కూడా అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. ఈ జాజికాయలో మిరిస్టిసిన్ అనేటువంటి రసాయన పదార్థం మనకు నిద్రను కలుగజేసేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట. మరి అలాంటి ఈ యొక్క జాజికాయ యొక్క చూర్ణాన్ని ఒక పది గ్రాములు తీసుకోవాలి. అలాగే ఇక్కడ మరొక విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలన్నమాట. ఈ జాజికాయలు మార్కెట్లో మనకు ఈ ఈ పద్ధతిలో దొరుకుతాయి. ఈ జాజికాయలను తీసుకునేటప్పుడు ఏం చేస్తారంటే బాగా బరువు ఉండేటువంటి జాజికాయలు తీసుకోవాలన్నమాట. కాబట్టి బరువు తక్కువగా ఉండి లైట్గా ఉన్నటువంటి జాజికాయల్లో మరి లోపల ఆ యొక్క ఔషధ శక్తులు ఉండవు. అదేవిధంగా లోపల పుచ్చు ఇలాంటి క్రిమిజన్యమైనటువంటి పరిస్థితి కూడా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గట్టిగా ఉండాలి. అదేవిధంగా జాజికాయని చిన్న చిన్నగా నలగొట్టినప్పుడు నలగకుండా గట్టిగా ఉండాలి. అట్లే లోపల పుచ్చుపట్టినటువంటి జాజికాయలు అయితే కేవలం ఒకటి రెండు సార్లు చిన్నగా అట్లా గట్ కొట్టడం వల్ల వెంటనే పగిలిపోతుంది అనమాట. కానీ మంచి జాజికాయలు, బలంగా ఉన్నటువంటి జాజికాయలు, ఆరోగ్యంగా ఉన్నటువంటి జాజికాయలు అయితే రెండు మూడు సార్లు గట్టిగా దంచితే కానీ ఉడకలు కావన్నమాట. కాబట్టి ఆ పద్ధతిలో బలంగా బరువుగా ఉన్నటువంటి జాజికాయలు తీసుకోవాలి. ఆ యొక్క జాజికాయల యొక్క పొడి తీసుకోవాలన్నమాట. పది గ్రాములు జాజికాయ చూర్ణం. అట్లే రెండవ పదార్థంగా అశ్వగంధ చూర్ణం. చూశారు కదా, అశ్వగంధ కూడా అశ్వగంధ కూడా అందరికీ తెలుసు. ఈ అశ్వగంధ గురించి చెప్పుకోవాలంటే నాకు కొన్ని విషయాలు గుర్తొస్తున్నాయి. అన్య భాషలో అంటే ముఖ్యంగా శాస్త్రీయంగా లాటిన్ భాషలో విథానియా సోమ్నిఫెరా అనేటువంటి పేరు దీనికి ఇవ్వడం జరిగింది. అన్య భాషలో సోమ్న అంటే నిద్ర అనేటువంటి అర్థం. నిద్రను కలగజేసేటువంటి అద్భుతమైనటువంటి రసాయన ఔషధ గుణాలు ఈ అశ్వగంధ చూర్ణంలో, అశ్వగంధలో ఉండడం వల్ల దీనికి విథానియా సోమ్నిఫెరా అనేటువంటి పేరుతో ఆధునికంగా శాస్త్రజ్ఞులు కూడా పేరు పెట్టడం జరిగిందనమాట. ఈ అశ్వగంధ చూర్ణం అనేక రకాలుగా పనిచేస్తుంది. కేవలము నిద్రను కలగజేయడమే కాకుండా మానసిక ప్రశాంతతను కలగజేసేందుకు ఉపయోగపడుతుంది.
శరీరంలో నొప్పులు అంటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, భుజం నొప్పి, తలనొప్పి, కండరాల నొప్పులు, ఇలాంటి నొప్పులున్నా తగ్గేందుకు ఈ యొక్క అశ్వగంధను చాలామంది వాడుతూ ఉంటారు. అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తిని పెంచేందుకు కూడా ఈ యొక్క అశ్వగంధ చూర్ణాన్ని వాడుతూ ఉంటారు అనమాట. ఈ విధంగా ఒక్క జబ్బు ఏమిటి, అనేక రకాలైనటువంటి జబ్బులకు కూడా ఈ యొక్క అశ్వగంధ చూర్ణం వాడతారు. కాబట్టి మన మన పెద్దలు కూడా ఈ యొక్క ఔషధాన్ని గురించి ప్రస్తావించినప్పుడు పేరు లేని వ్యాధికి పెన్నేరు మందు అని చెప్పడం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే తెలుగులో పెన్నేరు గడ్డలు అంటారనమాట. పెన్నేరు గడ్డలు అంటే మనం చెప్పుకునేటువంటి అశ్వగంధ గడ్డలు ఇలాంటివి. సో ఈ అశ్వగంధ చూర్ణము మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది కూడా ఐదు నుంచి ఏడు సార్ల వరకు ఆవు పాలతో శుద్ధి చేసినటువంటి ఈ యొక్క అశ్వగంధ చూర్ణం మీరు విచారించి తెప్పించుకొని వాడుకోగలిగితే ఫలితాలు మరింత త్వరగా ఉండేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. లేని పక్షంలో ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి అశ్వగంధ చూర్ణం కూడా వాడుకోవచ్చు. ఈ అశ్వగంధ చూర్ణాన్ని ఒక వంద గ్రాములు తీసుకోండి. పది గ్రాములు దాల్చిన చెక్క చూర్ణం అయితే అశ్వగంధ చూర్ణం మాత్రం ఒక వంద గ్రాములు తీసుకోవాలి. ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ మీకు కొద్ది కొద్దిగా మాత్రమే నేను కలపడం జరుగుతుందన్నమాట. మీరు ఒక వంద గ్రాములు అశ్వగంధ చూర్ణం తీసుకోవాలన్నమాట. పది గ్రాములు దాల్చిన చెక్క చూర్ణము, వంద గ్రాములు అశ్వగంధ చూర్ణం. ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని మనం తయారు చేసుకోవాలన్నమాట. ఈ రెండు పదార్థాలు కలవడం వల్ల నిద్రను కలగజేసేటువంటి మెదడులో మెలటోనిన్ అనేటువంటి హార్మోను చాలా త్వరితగతిన శీఘ్రంగా సమర్థవంతంగా ఉత్పత్తి అవడమే కాకుండా అది చాలా త్వరగా పనిచేసేందుకు కూడా అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, కేవలం రెండు పదార్థాలతోనే చక్కటి నిద్ర, ప్రశాంతమైనటువంటి నిద్ర, పడుకున్న వెంటనే నిద్ర కలిగేందుకు ఈ యొక్క ఔషధంలో ఉన్న ఔషధ శక్తులు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు శరీర తత్వాన్ని బట్టి, వ్యాధి యొక్క అవస్థను బట్టి, వ్యాధి యొక్క ఉధృతిని బట్టి, ఇతర అనుబంధ లక్షణాన్ని బట్టి అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు, అంటే అర టీ స్పూన్ అంటే రెండున్నర నుంచి మూడు గ్రాముల వరకు తీసుకోవచ్చు. లేదా సమస్య మరీ ఎక్కువగా ఉంటే ఐదు గ్రాముల వరకు కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని తీసుకొని వంద మిల్లీలీటర్ల లేదా యాభై మిల్లీలీటర్లైనా పర్లేదన్నమాట. యాభై మిల్లీలీటర్ల నుంచి వంద మిల్లీలీటర్ల వరకు గోరువెచ్చని పాలు తీసుకొని ఆ యాభై నుంచి వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణాన్ని అర టీ స్పూన్ నుంచి మ్యాక్సిమం ఒక టీ స్పూన్ వరకు కలుపుకోవాలన్నమాట. ఈ పదార్థాన్ని కలుపుకోవడం వల్ల ఫలితాలు మరింత త్వరగా కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఎందుకంటే పాలలో ట్రిప్టోపాన్ అనేటువంటి అమినో యాసిడ్ ఉంటుందన్నమాట. ఈ ట్రిప్టోపాన్ అనేటువంటి ఈ యొక్క కెమికల్, ఈ యొక్క పదార్థం కూడా మెదడులో మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలుగజేసేటువంటి ప హార్మోన్ ఉత్పత్తికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల పడుకున్న వెంటనే నిద్ర మన సొంతమయ్యేందుకు అవకాశం ఏర్పడుతుంది. అలాగని చెప్పేసి కేవలము మరి తీసుకున్నటువంటి మొదటి రోజే కాకుండా శరీర తత్వాన్ని బట్టి కొంతమందిలో వారం రోజులు, పది రోజులు లేదా పదిహేను రోజుల వరకు కూడా టైం పట్టవచ్చు. కానీ రిజల్ట్ మాత్రం తప్పనిసరిగా ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పినట్లు ఆ యొక్క శరీర తత్వాన్ని బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి కొంత టైం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మరి ఈ నిద్ర పడుకున్న వెంటనే నిద్ర కలిగేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో.